మీ అమ్మాయినివ్వండి అంతే చాలు ఎనిమిది జిల్లాల్లో తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు పదహారు మంది ఎంపీల్ని పెట్టుకుని గవర్నమెంట్ నే కంట్రోల్ చేసే నాకు ఎంత పొగరుండాలి న్యాయం జరగటం కోసం ఏం కావాలోనే చెయ్యి చేస్తే ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ప్రమాదం నువ్వు చచ్చిపోయావని తెలిస్తే త్యాగం నీకు ఒక విగ్రహం పెట్టి దాని కింద పది మంది పరమేశ్వర భిక్షులు తయారవుతారు ఈ పాటికి విజయవాడ మొత్తం నువ్వు పారిపోయావని అనుకుంటూ ఉంటాను నువ్వు ఈ స్వామికి భయపడి పారిపోయావనే పోలీస్ రికార్డ్స్ లో ఉండాలి వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు సార్ అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను నా కూతుర్ని ఒక లేపు కూర్చోడు అని చంపకుండా పోతున్నాం చూసి లవ్స్కొచ్చాడు తర్వాత అండి వెళ్ళడయా వెళ్ళండి అన్నా అన్నా మే అన్నయ్య కూతుంటాయి మరోడే కొడుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు ఏమంటున్నావురా తప్పుకోటి తప్పుకోండి అన్నా ఏమైంది అన్నా ఇలా చూడండి వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు ఇద్దరు మేజర్స్ గొడవ చేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఒసే పంతికొకో నీ కూతురు లేచిపోతే ఊరుకుంటా మేముసావే మరి ఎక్కువ మాట్లాడద్దు ఒరే హెడ్ నోరు మీరా మర్యాదగా మాట్లాడబోయ్ ఆ పెద్ద గొడవ అయిపోతుంది కానిస్టేబుల్ నోరు మీరా నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్ నే నేల మొట్టలు చేస్తాను చూస్తావా వెళ్ళి వాడిని లోక రండిరా నరికి తీసుకురండిరా Ei! Nice. ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతాం ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ అబ్బా నేర్పించలా ఈయనెవరు ఈవెన్ ఏమని పిలవాలి సబ్ ఇన్స్పెక్టర్ కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు రా మాపోమాని అదిగానే పిలవాలి అసహ్యం కలది మీకు మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా నిజంగా అనిపించట్లా ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు వాళ్ళందరూ మారుతున్నారు మీరెప్పుడు మారబోతారు రమ్మా ఈ నిమిషంలోనే నేను వీడిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను కానీ మీ ప్రేమకు మర్యాద ఇచ్చి నా పనిచేయడం లేదు మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడు అని ఏదైనా తప్పుగా ప్లాన్ చేశారో వెళ్ళండి జరగాల్సింది చూడండి రండి సార్ నాలుగున్నరకి రమ్మన్నాను రమన్నాను కరెక్ట్ గా 5:30 వచ్చేసారే ఏం లేదు మిర్చి పొడి కడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం అందుకే वो சின்ன డిలే నన్ను వెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు హలో కూర్చోండి ఎలా ఉన్నారు ఆ సర్ అందరూ ఐఎస్ అప్లై చేయబోతున్నావు ఎల్లుండి లాస్ట్ డేట్ అందుకే బోనన్ వచ్చి అడిగాం సార్ తనేమో వద్దంటుంది నాకు అర్థం గలారా తనికి కలెక్ట్ అవ్వాలనే సరా సడెన్ గా పెళ్ళైంది కదా ఇప్పుడు వద్దంటుంది నాతో చెప్పనే లేదు లేదండి మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం అందుకే నువ్వు అయ్యే సవాలని ఆశపడతావు వద్దు చెప్పడానికి నేను అంత దుర్మార్గప్పు మొక్కున్నా నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు ఆ అప్లికేషన్ అండి మీదిగా మరి సరిపో వెళ్లి తీసుకురాంక్స్ బామా ఓకే భామా ఏయ్ మీరు చూపడై జాగ్రత్త మిర్చిపడని పిలుస్తున్నారు తన మీద కోపం వచ్చిన ఆశ వచ్చిన మిర్చిపొడని పిలుస్తాను ఇంకోసారి పిలవండి ప్లీజ్ మిర్చిపొడ వస్తున్నానండి కావస్తుంది అయ్యారు ఏమయ్యారో తెలియటం లేదు అయ్యారు శ్రీలంగా ఉన్న రెండో బారింటికే వెళ్ళుంటారు సరే ఆ భార్యకు పిల్లలు ఉన్నారా ముగ్గురు కొడుకులు ఉన్నారు మహేంద్ర భిక్షుడు ఒకడు దేవేంద్ర భిక్షుడు ఒకడు రావణ భిక్షుడు ఒకడు ఏమన్నావురా మా నాన్న పారిపోయాడా ఈ నోరే కదా మాట మా నాన్న ఎవరికో భయపడి పారిపోయాడని ఊరంతాన్ని చూసి తని తెస్తుంటే సిక్కులకు కూడా అమ్మా మా నాన్న భయపడి పారిపోయేవాడా మీ నాన్నగారికి భయం అంటే తెలియదు ఆయన పెద్ద వీరుడు ఎవరికి భయపడకూడదు మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి ఒకవాలిందాన్నెక్కడున్నాడ ఇప్పుడు రావణ ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు అక్కడేదో జరగరాని పని జరిగింది నువ్వు వెంటనే విజయవాడకి వెళ్ళా ఇప్పుడే వెళ్తాను కృష్ణమూర్తి గారు ఏం జరిగింది మా నాన్న ఏమయ్యా స్వామితో గొడవ తర్వాత ఐగా దగ్గర నుంచి ఏ కబురు లేదు బాబు పరశురామ్ నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు ఇద్దరు అదవులు కలిసి నన్ను పట్టించారు వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబోలో అడుగు పెట్టను అడుగు పెట్టను ఆ రోజు మా నాన్నతో ఎవరున్నారు అయ్యారు పారిపోయేంత వరకు ఆయనతో ఉన్నదే నేనే బాబు మా నాన్న వీళ్లకు మన మీద మర్యాద ఉంది కానీ భయం పోయింది ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి అన్నా మా నాన్న కేసులో ట్రోరగా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు సార్ ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఎప్పుడు విజయవాడలోకి వచ్చి అడుగు పెట్టారో అప్పటి నుంచి ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది సార్ మన అప్రూవ్ రవిని పటాస్ రాముని నడి రోడ్ దారుణంగా చంపారు మన డిపార్ట్మెంట్ లో పై అధికారులంతా వాళ్ళ కింద పని చేస్తున్నారు సార్ ఏమండి మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి మన విజయవాడకి వెళ్ళిపోదాం ఏమిటో మీరు ప్రాణం పెట్టి చక్కదిదిన ఊరు అందరూ ప్రశాంతంగా ఉన్నారు మళ్ళీ పరమేశ్వర భిక్ష కుటుంబానికి ఎవరు బానిసలు కాకూడదు చివరిసారిగా మా నాన్న ఏ చోటుకి వెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి నన్ను అక్కడికి తీసుకెళ్ళండి నన్ను ఎవరైనా చూసారా అని కనుక్కోండి గారు చివరికి ఎక్కడికి వచ్చి అక్కడికి దిగులుగా ఉన్నావు ఆ చోక్కి దొరకలేదు నాకు దొరుకుతుంది ఎడో తల్లి నేను వచ్చేసి ఎంత ఓ తల్లి ఆయ్ ఎంతో వయసు పాపకి ఓ సంవత్సరం అయ్యా సరిగ్గా ఎంత పదకొండు నెల పది రోజులు అంటే అప్పటికి పాప పుట్టి పది రోజులయ్యాయి నువ్వు ఇల్లు దాటి బయటికెళ్ళుండవు అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి నాకేవి తెలీదయ్యా మన నాన్న పారిపోలేదు చచ్చిపోయాడు కొట్టండి పోస్టర్లు పెట్టండి విగ్రహం పిక్చు త్యాగి మరణం మిస్టర్ ప్రసాద స్వామి మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను థ్యాంక్ యూ సార్